హాయ్ అందరికీ, welcome to ManuramDiaries. ఈరోజు వీడియో వచ్చేసి కరివేపాకు పొడి ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాము. కరివేపాకు పొడి ప్రిపేర్ చేసుకోవడానికి నేను కావాల్సిన పదార్థాలు ఇవి తీసుకున్నానండి. కరివేపాకు, జీలకర్ర, ధనియాలు, ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, మెంతులు, మిరియాలు, మినపప్పు, కందిపప్పు, పల్లీలు తీసుకున్నాను. ఒక ప్యాన్ తీసుకుని దాంట్లోకి కొంచెం ఆయిల్ యాడ్ చేసి మనం ఏవైతే తీసుకున్నామో వాటన్నిటిని ఫ్రై చేసుకోవాలి. దీంట్లోకి నేను కొంచెం చింతపండు కూడా యాడ్ చేశాను. అన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసి పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లోకి కొంచెం ఆయిల్ వేసి మనం ఏదైతే కరివేపాకు తీసుకున్నామో దాన్ని కడుక్కొని ఆరబెట్టుకొని ఇదే ప్యాన్లోకి తీసుకొని ఫ్రై చేసుకోవాలి.
ముందుగా పప్పులో అవి ఏవైతే ఫ్రై చేసుకున్నామో వాటిని ఇంకా ఫ్రై చేసుకున్న కరివేపాకుని రెండింటిని కలిపి మిక్సీ పట్టుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. వేడివేడి అన్నంలోకి కరివేపాకు పొడి, కొంచెం నెయ్యి లేదా ఆయిల్ యాడ్ చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.